హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Telangana garage YouTube channel. ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైనా మీరు మీ యొక్క వెహికల్స్ అమ్మాలనుకుంటే కనబడుతున్న వాట్సాప్ నెంబర్కి మీ బండి ఫోటోలు కానీ వీడియోలు కానీ వాట్సాప్ చేయండి. వ్యవసాయానికి సంబంధించిన ట్రాక్టర్లు, కేజ్ వీల్స్, కల్టివేటరు, గొర్రు లాంటి ఎలాంటి పనిముట్లైనా ఈ నెంబర్కు వాట్సాప్ చేయండి. యూట్యూబ్లో ప్రకటించబడును ఫ్రీగా. ఎవరికైనా మీ వెహికల్ చూసి నచ్చినట్టయితే మీ వెహికల్ కొనొచ్చు. అందరూ వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా వెహికల్స్ కావాలనుకుంటే కిందనున్న కామెంట్లో చెప్పండి. ఈరోజు వచ్చేసి టవేరా వెహికల్ అమ్మకానికి వచ్చింది. దీన్ని చూసుకున్నట్టయితే చాలా బాగుంది, నీట్గా ఉంది. దీని లోపలకు చూసుకున్నా కానీ సీట్స్ చాలా బాగున్నాయి, ఏం కరువు కాలేదు, సీట్స్ కొత్తగా ఉన్నాయి. అలాగే దీని మోడల్ చూసుకున్నట్టయితే 2009 అని చెప్తున్నారు. ఈ వెహికల్ ఎక్కడిదో కాదు, మా విలేజ్లోనే ఉంది, లింగంపల్లి విలేజ్లో. అలాగే దీని రేట్ చూసుకున్నట్టయితే 2 లక్షలు అని అంటున్నారు. అలాగే దీని లొకేషన్ వచ్చేసి లింగంపల్లి విలేజ్, మండల్ బచ్చన్నపేట, జిల్లా జనగాం. టైర్స్ కూడా చాలా బాగున్నాయి. అలాగే ఈ లొకేషన్ దగ్గరలో ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి, నచ్చితే తీసుకోండి, రేటు గురించి మాట్లాడుకోండి, టెస్ట్ డ్రైవ్ చేసుకోండి. అలాగే మీకు మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ Tavera వెహికల్ కావాలనుకున్న వారికి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మొబైల్ నెంబరు టైటిల్లో కానీ మరియు డిస్క్రిప్షన్లో కానీ నెంబర్ ఇస్తాను, ఫోన్ చేసి మాట్లాడుకోండి. Please do like, share and subscribe to Telangana Garage YouTube channel.